మన రక్షకుడు, విమోచకుడు, పరిశుద్ధుడు, నజరేయుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో నా ఆత్మీయులందరికీ హృదయపూర్వక వందనాలు. మేడగది యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు కొద్ది నిమిషాలు దేవుని మాటలను మీకు అందించడానికి ప్రభు చూపిన కృపను బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆత్మీయులారా, వాక్యము మనలను బ్రతికించేది, వాక్యము మనలను ఆదరించేది, వాక్యము మనలను ఓదార్చేది. దేవుని వాక్యము అద్దము లాంటిది, దీపము లాంటిది, జుంటి తేనె ధారల కంటే మధురమైనది. ఆ శక్తి కలిగిన దేవుని వాక్యం నీ ఆత్మీయ జీవితానికి ఈ దినాన మేలు చేస్తుందని నమ్ముతున్నాను. మంచిది ఆత్మీయులరా, ఈ దినం మన దైవ సందేశం పాపము వలన కలిగే ఏడు నష్టాలు. ఆత్మీయులారా, రెండు రకాల పాపాలు. మొదటిది జన్మతః పాపి మానవుడు, రెండోది కర్మతః పాపి. పుట్టుకలోనే పాపముంది. జీవిస్తున్న సమయంలో చూపులతో, ఆలోచనలతో, అంతేకాదు తలంపులతో, వినికిడి ద్వారా, మాటల ద్వారా మానవుడు అంతరంగంలో పాపము, మానసిక పాపము, శరీర పాపము. ఈ పాపాలకు మానవుడు కట్టబడి పాపం వలన నలిగిపోతున్నాడు. పాపిని రక్షించేవాడు యేసు, పాపిని విడిపించేవాడు యేసు, పాపి కోసం ప్రాణం పెట్టినవాడు యేసు, పాపిని పరిశుద్ధునిగా చేసినవాడు యేసయ్య. యేసయ్య యందు విశ్వాసముంచిన ప్రతి ఒక్కరూ పాపములో నుండి విడుదల పొందుతారు. అయితే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నీ పాపాలను క్షమిస్తున్నాను అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆత్మీయులారా, పాపం వలన ఒక ఏడు నష్టాలు మానవుడు అనుభవిస్తున్నాడు. మొదటిగా ఈ పాపము ఏదెను తోటలో ప్రారంభమైంది. మానవుని ఆలోచనలు కేవలము చెడ్డవి. మానవుడి అంతరంగములో కేవలము దేవునికి ఆయాసకరమైనవి జరుగుతున్నాయి. హృదయ అంతరంగములో నుండి మానవుడు పాపం చేయడానికి ఇష్టపడతా ఉంటాడు. అయితే ఆత్మీయులారా, పాపము చేసినప్పుడు మానవుడు ఎలాంటి స్థితిని, ఎలాంటి పరిస్థితిలో ఉంటాడు అనేది పరిశుద్ధ గ్రంథం చక్కగా మనకు బోధిస్తుంది. మొదటి మాటగా యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో, మనిషి పాపము చేసినప్పుడు దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోతాడు. చక్కగా వినండి, మానవుడు పాపం చేసినప్పుడు దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోతాడు.
దేవునితో ఉన్న సాన్నిధ్యాన్ని కోల్పోతాడు. అయితే పాపం వలన దేవునికి మానవునికి మధ్య గోడల మన పాపం, మన అతిక్రమాలు కనబడతాయి. ఆత్మీయులారా, నీ నా మన ఆత్మీయ జీవితంలో ఈ భూమి మీద అనేక సంబంధాలు ఉన్నాయి. భార్య భర్తల సంబంధం, అన్నదమ్ముల సంబంధం, తల్లి బిడ్డల సంబంధం, అక్క చెల్లెల సంబంధం, అనేక బంధాలు సంబంధాలు ఉన్నాయి. కొన్ని ధనము ద్వారా, కొన్ని కులము ద్వారా, కొన్ని అందము ద్వారా, కొన్ని ప్రేమల ద్వారా, కొన్ని నీ ఆస్తులను బట్టి ఇలాంటి బంధాలు సంబంధాలు ఎన్నో ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే గొప్ప బంధం ఒక మానవుడు దేవునితో కలిగి ఉన్న బంధం, దేవుడు మానవుతో కలిగి ఉన్న బంధం. బంధముగా బ్రతకవలసిన మానవుడు, దేవునితో సంబంధాన్ని పెంచుకోవలసిన మానవుడు పాపము చేసి దేవునితో ఉన్న సంబంధాన్ని కోల్పోయాడు. ఈ రోజున ఈ నూతన సంవత్సరంలో నీవు దేవునితో చక్కటి సంబంధం కలిగి కొనసాగాలని ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని వాక్యం సెలవిస్తుంది. పాప భారం, రోగ భారం, శాప భారం నలిగిపోతూ భరిస్తూ జీవిస్తున్నావేమో, పాపాన్ని విడిచి దేవునితో సంబంధాన్ని కలిగి ఈ భూమి మీద నువ్వు బ్రతకాలని ప్రభు కోరుతున్నాడు. రెండోది, పాపం వల్ల వచ్చే నష్టం. దేవుని బిడ్డలారా, రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనం, రోమా ఆరు ఇరవై మూడులో ఆత్మీయ మరణం. మనిషి భౌతికంగా జీవిస్తాడు కానీ అంతరంగములో చచ్చిన స్థితి. బ్రతికి ఉన్నానన్న పేరు మాత్రము నీకుంది కానీ లోపట ఆత్మలో అంతరంగములో నీవు ఒక చచ్చిపోయిన శము శవము వలె ఉన్నావు. భౌతికంగా బ్రతకడం గొప్పతనమే కానీ అంతకంటే ప్రాముఖ్యమైంది అంతరంగము జీవిస్తూ ఉండాలి. మనిషి పాపం చేయడం ద్వారా రెండోది ఆత్మీయ మరణం. మూడు మరణాలున్నాయి: భౌతిక మరణం, ఆత్మీయ మరణం, నిత్య మరణం. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ జీవితంలో పాపములో నువ్వు జీవిస్తే పాపము నిన్ను నశింపజేస్తుంది, పాపము నిన్ను ఏలుతుంది, ఆ పాపము నీ జీవితాన్ని పతనం చేస్తుంది. రెండోదిగా పాపము వలన కలిగే నష్టం ఆత్మీయ మరణం. ఈరోజు బ్రతికి ఉండి చచ్చిన స్థితిలో ఉన్నావా? నీ ఆత్మ నేత్రాలు తెరుచుకో. ప్రభువా, నేను చేసేది పాపం, నాకు విడుదల దయచేయని ప్రభువును అడుగు. మూడో విషయాన్ని చూస్తే ఆత్మీయులారా, యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో పాపము చేయడము ద్వారా మనిషి శాంతిని కోల్పోతాడు, సమాధానాన్ని కోల్పోతాడు, అంతరంగంలో నెమ్మదిని కోల్పోతాడు, వీటన్నిటికీ దూరమవుతాడు. సమాధానము, నెమ్మది, ఆరోగ్యం ఈ మూడింటిని కోల్పోతాడు. పాపము నిన్ను ఏలడం ద్వారా శాంతిని కోల్పోతావు, మనశ్శాంతిని కోల్పోతావు, ఆరోగ్యాన్ని కోల్పోతావు. యెషయా గ్రంథంలో ఈ విధంగా సెలవిస్తుంది. నలభై ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం, నలభై ఎనిమిది ఇరవై రెండులో నీవు నీ నా మన ఆత్మ జీవితాన్ని తొంగి చూసుకొని ఒకవేళ శాంతి, సమాధానం, ఆరోగ్యం కోల్పోతున్నామంటే ఒకటి దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు అని అర్థం, లేదా నీలో ఏదైనా దేవునికి ఆయాసకరమైన పాపము ఉన్నదేమో ఒకసారి నీ హృదయాన్ని తొంగి చూచుకో అని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నీవు పరీక్షించుకున్న ఎడల తీర్పు పొందకపోతువు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ అంతరంగములో శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం కలగాలంటే నీ పాపాన్ని నీవు విడిచిపెట్టాలి. అది మూడవ విషయం. నాలుగవ విషయాన్ని చూస్తే ఆత్మీయులారా, కీర్తనకారుడు అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ వచనం, అరవై ఆరవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో పాపము వలన ప్రార్థనా జీవితాన్ని కోల్పోతావు. ప్రార్థనా జీవితాన్ని, దేవునితో ఉన్న ప్రార్థన సంబంధాన్ని కోల్పోతావు. పాపము ప్రార్థనకు అడ్డుగా ఉంటుంది. కావలసినంత ప్రార్థన చేయలేని స్థితిలోనికి వెళ్ళిపోతావు. అయితే నువ్వు ప్రార్థించినప్పుడు నీ పాపము నీతో మాట్లాడుతుంది, నీ పరిస్థితి నీ కనుల ముందుకు వస్తుంది. అయితే ప్రార్థించినప్పుడు ఒకవేళ నీవు మాటలతో, చూపులతో, ఆలోచనతో, అంతరంగములో, శరీరముతో ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో పాపములో ఉంటే నీ పాపాన్ని విడిచి ప్రార్థన చేయడం ప్రారంభించు. పాపము చేసేవాడు ప్రార్థన చేయడు, ప్రార్థన చేసేవాడు పాపము చేయడు. అయితే నీ ఆత్మీయ జీవితంలో ఈరోజు నీ కళ్ళు తెరవబడాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు యాభై ఒకటవ కీర్తనలో ప్రార్థన చేస్తున్నాడు, పాపము నా కనుల ఎదుటున్నది, నేను పాపములో పడిపోయాను, నన్ను కడుగుము, హిస్సోపుతో కడుగుము, హిమము కంటే తెల్లగా కడుగుము, నీ రక్షణ ఆనందము నాకు మరలా దయచేయము, సమ్మతి గల మనసును దయచేయము, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయకుమన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మన ఆత్మీయ జీవితంలో ప్రార్థనా జీవితం కలిగి బ్రతుకుదాం. ఒకవేళ నీ ప్రార్థన జీవితానికి, ఆత్మీయ జీవితానికి పాపము అడ్డుగా ఉంటే ఒప్పుకొని విడిచిపెట్టు, కనికరించబడతావు. అది నాలుగవ విషయం.
దేవునికి స్తోత్రం. ఐదో విషయాన్ని చూస్తే యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం ఐదు ఇరవై ఐదులో పాపం పాపం వలన ఆత్మీయ ఆశీర్వాదాలను కోల్పోతావు లేదా దేవుని ఆశీర్వాదాలకు దూరమవుతావు. నిన్ను దేవుడు ఆశీర్వదించలేకపోతున్నాడు అంటే నీలో ఏమైనా పాపం ఉంటే విడిచిపెట్టు. ఒకవేళ నీ ఆశీర్వాదానికి, నీ దీవెనకు, నీ ఆత్మీయ ఎదుగుదలకు పాపము అడ్డుగా ఉంటే దాన్ని విడిచిపెట్టినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. తరతరాలకు ఆశీర్వాద కారకునిగా, కారకురాలుగా ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబానికి, నీ గ్రామానికి, నీ బంధువులకు, సంఘానికి, సమాజానికి నిన్ను ఆశీర్వాద కారణమైన పాత్రగా తయారు చేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున నీ ఒకవేళ ఉద్యోగం లేక ఆశీర్వాదం, గర్భఫలం అనే ఆశీర్వాదం, గృహము అనే ఆశీర్వాదం, ప్రమోషన్ అనే ఆశీర్వాదం, ఇల్లు కట్టుకోవడం అనేది ఒక ఆశీర్వాదం. ఇలాంటి ఆశీర్వాదాలకు నువ్వు ఒకవేళ పాత్రునిగా లేక ఆశీర్వాదాలు పొందలేకపోతున్నావు అంటే ఒక్కసారి తొంగి చూచుకొని నీ పాపాలను విడిచిపెట్టు. మొదటిగా చూస్తే ఆత్మీయులారా, పాపము దేవుని సంబంధం నుండి నిన్ను వేరు చేస్తుంది. రెండోది, పాపం వల్ల నువ్వు ఆత్మీయంగా మరణ స్థితిలో ఉన్నావు. పాపం వల్ల మూడోది శాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యం కోల్పోయావు. పాపం వల్ల నీ ప్రార్థనకు జవాబు రాదు, ప్రార్థన చేయలేవు. ఐదోది, ప్రార్ పాపం వల్ల నీ ఆశీర్వాదాలను కోల్పోతున్నావు. అయితే ఈరోజు నిన్ను నువ్వు సరి చేసుకొని పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. ఆరో విషయాన్ని చూస్తే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో పాపము వలన నీ ఆత్మీయ జీవితంలో పాపానికి బానిసై, పాపానికి నువ్వు లోనై ఆత్మీయంగా దేవునితో ఉన్న స్నేహాన్ని దూరం చేసుకొని పాపానికి దాసునిగా బ్రతుకుతున్నావు. పాపం వల్ల ఆరో విషయాన్ని చూస్తే దాసులై బ్రతుకుట. దేనికి దాసోహం? నీ బలహీనతకు నువ్వు దాసుడవయ్యావు. అది త్రాగుడనే బలహీనతనా, పాపం అనే బలహీనతనా, చెడు అనే బలహీనతనా? ఆ బలహీనతకు నువ్వు దాసుడవై నీవు స్నేహం నుండి దూరమై, దేవుని ప్రేమ నుండి దూరమై, దేవుని కృపను నిరర్ధకం చేస్తూ నీ ఆత్మీయ జీవితంలో బానిసత్వంలో చిక్కుకున్నావు. అంటే పాత అలవాట్లకు లేదా పాపపు అలవాట్లలో చిక్కుకొని బయటికి రాలేకపోతున్నావు. నీవు ఎక్కడ చిక్కుకున్నావో, ఎలాంటి స్థితిలో చిక్కుకున్నావో నా ప్రభువు ఈరోజు నీకు విడుదల ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రభు నిన్ను క్షమించడానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రభు నిన్ను విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. నా ప్రభు నీ కట్లు దింపడానికి ఇష్టపడుతున్నాడు. ఒకవేళ ఆత్మీయంగా నీ ఆత్మీయ జీవితాన్ని తొంగి చూసుకుంటే చిన్న చిన్న లోపాలే పాపాలుగా నిన్ను ఏలుతున్నప్పుడు నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోమని ప్రభువే నీతో మాట్లాడుతుండగా ఈ రోజైనా నీ పాపాన్ని ఒప్పుకోవా? త్రాగుడనే పాపమా, జూదం అనే పాపమా, వ్యభిచారం అనే పాపమా, లేదా ఎలాంటి పాపము, అశ్లీల చిత్రాలు చూసే పాపమా? ఏ పాపంలో ఉన్న వాట్సప్ అని, ట్విట్టర్ అని, ఫేస్బుక్ అని, ఇంకా ఇన్స్టాగ్రామ్ అని ఏవైనా యాప్లలో చెడు చెడు నువ్వు చూస్తూ బ్రతుకుతున్నావా? నీ జీవితాన్ని మార్చుకో. ఎక్కడ చిక్కుకున్నావో రా బయటికి, బయటికి వచ్చి ప్రభు పాదాలను పట్టుకో. శాంతితో బ్రతకాలని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చివరిగా ఆత్మీయులారా, హెబ్రీ పత్రిక ఏడో విషయం, హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడులో చూస్తే, తొమ్మిది ఇరవై ఏడులో పాపం చేసేవాడు న్యాయపీఠం ఎదుట నిలబడతాడు, శిక్ష పొందుతాడు. న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు ఆ న్యాయాధిపతి దగ్గర నీ జీవితం అనే చిట్ట, నీ జీవితం అనే చరిత్ర అంతా అక్కడ ఉన్నది. నువ్వెంత గొప్పవాడివైనా, ఎంత పేదవాడివైనా, ఎంత బలాఢ్యుడివైనా, ఎంత శక్తిగల వ్యక్తివైనా మన యొక్క డిక్షనరీ అంతా అక్కడ ఉంది, లైఫ్ స్టైల్ డిక్షనరీ అంతా. అయితే నువ్వు పశ్చాత్తాప పడితే నువ్వు పశ్చాత్తాప పడితే నీ పాపముల నుండి విడుదల. నాయనా నేను పాపిని అని నువ్వు ఒప్పుకో. యేసయ్యా నీ రక్తంతో నన్ను కడుగు. న్యాయ విమర్శలో నువ్వు నిలబడ్డప్పుడు, నువ్వు తీర్పులో నిలబడ్డప్పుడు దేవుడు నీకు రెండే రెండు అవకాశాలు ఇచ్చాడు. మరణము, జీవం రెండిటి మధ్యలో ఉన్నావు. వెలుగు, చీకటి రెండిటి మధ్యలో ఉన్నావు. మేలు ఆశీర్వాదం, మేలు కీడు రెండిటి మధ్యలో ఉన్నావు. శాపం ఆశీర్వాదం రెండిటి మధ్యలో ఉన్నావు. అయితే ఈ రోజున న్యాయ తీర్పు నీకుంది, నాకుంది, మనందరికీ ఉంది. దేవునితో చేసిన వాటిని క్రియల చొప్పున ఆయన మనకు జీతం ఇస్తాడు. అయితే ఈ రోజున నీవు పాపము వలన ఒకవేళ బానిసగా జీవిస్తూ పశ్చాత్తాపం లేక బ్రతుకుతున్నావేమో, యోహాను మొదటి యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఏడు నుండి పంతొమ్మిది ఏడు నుంచి తొమ్మిది వరకు చూస్తే, ఆత్మీయులారా నీకు ఒక మంచి శుభవార్త, పశ్చాత్తాపపడు, మనస్సులో ఒప్పుకో, అంతరంగంలో ఒప్పుకో, హృదయంలో చేసిన ఒప్పుకో. ఒప్పుకొని విడిచిపెడితే కనికరించబడతావు. అప్పుడు అనేకులకు నీవు దీవెనకరంగా ఉంటావు. అయితే ఈ పాపం వల్ల వచ్చే ఈ యొక్క నష్టాలలో నువ్వు చిక్కుకొని పోవద్దు. కృప నిన్ను ఆవరించునుగాక, కృప నిన్ను బలపరచునుగాక, కృప నిన్ను చేరదీసింది, కృప నిన్ను రక్షించింది, కృప నీకు నిత్య జీవం ఇచ్చేది. అయితే ఉచితమైన ఆ కృప ద్వారా నువ్వు నీతిమంతునిగా తీర్చబడుతున్నావు. కాబట్టి యేసయ్యా నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆయన కృపను కోరుకొని మూడు విషయాలు చేయాలి. యేసు రక్తంతో కడగబడాలి, యేసయ్య నామములో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం తీసుకోవాలి, మూడోది పరిశుద్ధాత్మతో నింపబడాలి. అప్పుడు నిత్యత్వానికి నువ్వు వారసునిగా ఉంటావు, వారసురాలుగా ఉంటావు.
అయితే ఇంకెందుకు, నీ పాపాలన్నీ ఒప్పుకో, విడిచిపెట్టు. కోపం అనేది, ద్వేషం అనేది, అసూయ అనేది, కక్ష అనేది, ఈర్ష అనేది, కలహం అనేది, ఇవి కూడా పాపాలే. అయితే ఈ పాపాలే నీకు అడ్డుగా, దేవునికి నీకు అడ్డుగా ఉన్నాయేమో. అయితే ఈరోజు ఒప్పుకొని విడిచిపెట్టి కృపలో నువ్వు దీవించబడాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. Praise the Lord. పరిశుద్ధుడా, ఈ వాక్యాన్ని మా జీవితంలో ఫలింప చేయమని, మా జీవితంలో ఈ వాక్యం నూతన మలుపును తీసుకొని రావాలని ఆశపడుతున్నాను. ప్రభా, పాపం వల్ల నీతో ఉన్న సంబంధాన్ని కోల్పోతామని, పాపం వల్ల ఆత్మీయంగా మరణిస్తామని, పాపం వల్ల శాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని కోల్పోతామని, పాపం వల్ల ప్రార్థనకు జవాబు రాదని, పాపం వల్ల ఆశీర్వాదాలను పొందలేమని, పాపం వల్ల బానిసత్వంలో చిక్కుకొని నిత్య నరకానికి వెళతామని, పాపం వలన మేము న్యాయ తీర్పులో నిలబడతామని, వీటన్నిటికంటే తండ్రి ప్రాముఖ్యంగా పశ్చాత్తాపములో మేము ఉన్నప్పుడు మమ్మల్ని నీతిమంతులుగా చేస్తావన్న ఆశతో నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న మమ్మల్ని దీవించుమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. Praise the Lord. ఈ వాక్యం నీకు నచ్చితే మరొకసారి విని ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.